పేరు తురాల శ్రీనివాస్ యాదవ్. నాది రాజమండ్రి. నేను రాజమండ్రిలో పుట్టి పెరిగాను. నేను యాదవుణ్ణి. నా తల్లిదండ్రులు యాదవులు. శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం రిజిస్టర్డ్ సంఘం యొక్క ప్రచార కార్యదర్శిగా ఉన్నాను నేను. మా సంఘానికి జానా కేశవ్ గారు బొట్ అని ఆయన అధ్యక్షులు, బొట్టా వీరబాబు అని ఆయన సెక్రటరీగా ఉన్నారు. గౌరవ అధ్యక్షులుగా ప్రసాదుల హరినాథ్ గారు, నొడగల సుధా యాదవ్ గారు, కరగాని వేణు గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక ఆయన మొన్న ఇరవై నాలుగో తారీఖు బుధవారం ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన పేరు మరుకుర్తి రవి, నాగరవి, మరుకుర్తి నరేష్ కుమార్. వాళ్ళకి యాదవ్ అనే పేరు ఉండదు చివర. ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, వాళ్ళ ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లో కానీ ఎక్కడ నాగరవి అనే ఉంటుంది తప్పించి నాగరవి యాదవ్ అని ఉండదు. అలాగే నరేష్ కుమార్ అని ఉంటుంది కానీ నరేష్ కుమార్ యాదవ్ అని ఉండదు. వాళ్ళు చెప్పుకుంటారు యాదవ్, నేను ఆనందిస్తాను. మా యాదవులు ఎంతమంది యాదవ్ అని చెప్పుకుంటే నేను అంత ఆనందిస్తాను. నా పేరు మాత్రం తురాల శ్రీనివాస్ యాదవ్, సన్ ఆఫ్ రామారావు. ఏమండి, నా వ్యాపారాలు వచ్చి ఈవేళ దినపత్రిక ప్రకటనల పన్ను పన్నెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు చెల్లిస్తున్నాను. ఎనభై ఐదు బోర్డులు ఉన్నాయి నాకు హోర్డింగ్స్. ఇది కమిషనర్ గారు ఇచ్చినటువంటి లెటరు. ఈ లెటర్లో ఆయన సంతకం చూడండి, కమిషనర్ ఐఏఎస్ ఆఫీసర్ ఒరిజినల్ సంతకం ఇది. ఈ సంతకంలో ఈయన ఎనిమిది రెండు ఇరవై ఇరవై మూడున నీ గొడవ W P C top so and so O P ఏదైతే ఉందో జడ్జిమెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను, నువ్వు సెటిల్ చేసుకోవచ్చు అని పిలిచారు ఆయన ఎనిమిది రెండున. ప్రకటనల పన్నును జిఎస్టి చట్టం రద్దు చేసింది. అంటే ప్రకటనలకి పన్ను కట్టాల్సిన పని లేదు, అవుట్డోర్ పబ్లిసిటీ అనేటువంటిది ఒక కాజ్ పెట్టారు అందులో. దాన్ని ఆధారం చేసుకుని వీళ్ళు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది డిమాండ్స్ మామూలుగా పబ్లిసిటీ ట్యాక్స్ అనే ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత పంతొమ్మిది ఇరవై డిమాండ్ నోటీస్ వచ్చేటప్పటికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి డిమాండ్ నోటీసులు ఆపేశారు. ఎందుకు ఆపేశారంటే పబ్లిసిటీ ట్యాక్స్ మీద కోర్టుకి వెళ్ళారు. Prakash ads, Uni ads, Anil ads అనే పెద్ద పెద్ద సంస్థలు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసింది. అప్పుడు నేను బొత్స సత్యనారాయణ గారు పురపాలక శాఖ మంత్రి గారిని కలిశాను. కలిస్తే ఆయన ఏం చెప్పారంటే మేము ఎట్టి పరిస్థితుల్లో వసూలు చేస్తామని. దానిని ఏం చేశారంటే డిస్ప్లే డివైస్ ఫీజు కింద కన్వర్ట్ చేసి దానికి డిమాండ్ నోటీసులు ఇచ్చారు. ఈ డిమాండ్ నోటీసులు ఇవ్వడంలో త్రీ ఇయర్స్ మాకు డిమాండ్ నోటీస్ ఇవ్వలేదు. ఇలాగ కోరి ఇది వచ్చింది, కరోనా వచ్చింది.
పన్నెండు లక్షల అరవై నాలుగు వేలు మూడు సంవత్సరాలు నాకు డిమాండ్ అవ్వకుండా నేను ఎవరికి కట్టనండి? ఒక డిమాండ్ నోటీస్ ఇస్తే నేను కడతాను, నాకు ఇవ్వలేదు. ఆ తర్వాత డిమాండ్ నోటీస్ ఇచ్చారు, నాకు సెటిల్మెంట్ చేశారు. నువ్వు ఎంత కట్టాలో అంతే కట్టు అంటారు, కానీ సెటిల్ చేయాలి. అది ఎరియర్స్ కింద చూపెడుతుంటారు మాకు ట్యాక్స్లో. ఇలాగే నాకు ఎరియర్స్ కింద పన్నెండు లక్షల అరవై నాలుగు వేలు ఉండాల్సిన దాన్ని ఎరియర్స్గా చూపించుకుంటే ఇరవై ఏడు లక్షల రూపాయలకు ఒక డిమాండ్ నోటీస్ని పెడుతుంటే నాకు నూట ఆరు బోర్డులకి ఇస్తున్నారు డిమాండ్ నోటీస్. నేను హైకోర్టుకి వెళ్ళాను. కోర్టు వారు ఏం చేశారంటే ఏదైతే డిమాండ్ నోటీసు వాళ్ళు ఇస్తున్నారో దాన్ని సెటిసైడ్ చేశారంటే దాన్ని రద్దు చే రద్దుపరిచి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమని చెప్పేసి ఒక ఆర్డర్ వేశారు కోర్టు. ఆ జాయింట్ ఇన్స్పెక్షన్లో రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నా బోర్డులు నేనే మున్సిపల్ కార్పొరేషన్ వారితో జాయింట్ హైకోర్టు ద్వారా చెక్ చే ఇన్స్పెక్షన్ చేయించుకున్నప్పుడు కొలిసి కొలతలతో సహా ఎనభై ఐదు బోర్డులని వాళ్ళు తేల్చారు. ఆ ఎనభై ఐదు బోర్డులో కూడా ఐదు బోర్డులు నాయి కాదని నేను అంటే ఐదు బోర్డుల్ని హైవేకి ఆ పక్కన ఉన్నాయి, నిమ్మకాయల మార్కెట్ అదే కవలగొయ్య జ్యూరిస్డిక్షన్లో ఉన్నాయి కదా, రాయమండ్రి వేశారు. సార్ నేను ట్యాక్స్ కడుతున్నాను, నేను ట్యాక్స్ పేయండి పన్నెండు లక్షల యాభై నలభై అరవై నాలుగు వేలు ట్యాక్స్ కడుతున్నానంటే నేను ఎన్ని గుమ్మాలు ఎక్కి దిగితే నేను అంత రెంట్ వసూలు చేసి నేను బతకాలా, నా ఈఎంఐలు కట్టుకోవాలా, నేను మున్సిపల్ ట్యాక్స్ కట్టాలా, నా బిల్డింగ్లు రెంట్లు కట్టుకోవాలా, నేను పెట్టుబడి పెట్టిన ఐరన్కి ఇంట్రెస్ట్ చూసుకోవాలా, ఇవన్నీ ఉంటాయి. నేను వ్యాపారస్తుడిని, నేను వ్యాపారస్తుడు. నేను ఐపీ పెట్టాననేసి ఈ నాగరవి అనేవాడు అంటున్నాడు. ఈ నాగరవి అనే అతను నాగరవి అనే అతను ఏంటంటే నాగరవి శ్రీకృష్ణ యాదవ్ సంఘ సంక్షేమ సంఘానికి అతను ఒక సభ్యుడు మాత్రమే, ఒక యాదవుడిగా. అతను మా సంఘంలో నాయకుడు కాదు, వ్యక్తిగత విమర్శ చేయొద్దు అని అన్నారు. కానీ మా ఇంట్లో అన్నదమ్ములు అందరూ వేరొక ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉంటారండి. ఏ మరుకుర్తి నాగరవి యాదవ్ యాదవ్ నాగరవి యాదవ్ నిర్వహించే Ambika finance company, Ambika finance company అండి. జిఎస్టి నెంబర్ కానీ, కంపెనీ రిజిస్ట్రేషన్ కానీ, కంపెనీ అకౌంట్ నెంబర్ కానీ, పాన్ నెంబర్ కానీ ఏమి ఉండదండి. చూడండి, ఏమి ఉండదు. ఎనభై పేజీలు ఉన్న ఈ బుక్లో అన్ని ఖాళీ కాగితాల మీద ఎనభై పేజీల మీద సంతకాలు పెట్టాలండి ప్రతి ఒడు. ఇది సీజింగ్ లెటర్ కూడా ముందే తీసేసుకుంటారండి మన దగ్గర. బండి ఫైనాన్స్ చేసుకున్న దగ్గర సీజింగ్ లెటర్ కూడా ముందే తీసేసుకుంటారండి. వాడు ఒక వాయిదా కట్టలేదని పొరపాటు నాడు బండి వెళ్ళిపోతుంది. ఇది అంబికా ఫైనాన్స్ కార్పొరే ఫైనాన్స్ వారిది రసీదు అండి. ఈ రసీదు బుక్లో కూడా ఎక్కడ వాళ్ళ అకౌంట్ నెంబర్ కానీ జిఎస్టీ నెంబర్ కానీ ఏమీ లేవండి. చూడండి ఎంతమందిని ఏపించి దొబ్బుతున్నారు వీళ్ళు వీళ్ళు ఫైనాన్స్ కంపెనీలో. ఏమండి ఉందా ఎక్కడైనా?